వచ్చిన 16 మంది ప్రొడ్యూసర్లు వస్తారు. ఈ 16 మందిలో అలా నలుగురినే సెలెక్ట్ చేస్తాం. So now you have producer coming. ప్రొడ్యూసర్ని ఎలా సెలెక్ట్ చేస్తామంటే, ఓకే, ఈ సినిమా నువ్వు ఈ బడ్జెట్లో తీయగలవు, ఎలా తీయగలవు, ఏం కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎలా నీ కాంటాక్ట్స్ని ఉపయోగించుకుంటావు, or there might be some person మీలో ఇప్పుడు బీయింగ్ ఏ జర్నలిస్ట్ మీ కాంటాక్ట్స్ ఎక్కువ ఉండొచ్చు నార్మల్ పర్సన్ మీద. నాకు ఆ హీరో తెలుసు అంటే స్పెషల్ అపియరెన్స్ పిలుస్తాను. That way that's my this thing as a producer. ఇప్పుడు మనకు ఒక బ్యాడ్ ఫీలింగ్ ఉంది, ప్రొడ్యూసర్ అంటే ఉన్న చెక్ మీద సంతకం పెడతాడు. మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుందో చెబితే the maximum involving producer will be selected as a producer. Then after the producer is selected, he can go take a mentor with any one of the production houses. Dil Raju గారు కానీ, మైత్రి మూవీస్ కానీ, పీపుల్ మీడియా కానీ, any one can go there, ask for mentorship. నాకు 30% ఇస్తానని మీకు 10% ఇస్తాను. All I need is your advice, your guidance and your resources.